తింటున్న ప్రతి ముద్దలోనూ సాంబార్ ముక్కలు వచ్చే విధంగా మంచి రుచితో, సువాసనతో ఇంట్లో చేసిన సాంబార్ పొడితో హోమ్ మేడ్ సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేయడానికి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ అరకిలో కందిపప్పుతో సాంబార్ అయితే చేస్తున్నానండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీగానే రావాలి అని పప్పును ముందుగానే నానబెట్టుకుని ఒక అరగంట ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పప్పుని గరిటెతో ఇంకొంచెం మెత్తగా కలుపుకుంటూ సాల్ట్ అనేది కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఈ సాంబార్లోకి 35 నుంచి 40 గ్రాముల వరకు చింతపండుని తీసుకుని నానబెట్టుకుని దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. నేను ఈ సాంబార్లో వేసే కూరగాయ ముక్కలను అయితే చూపిస్తున్నానండి. క్యారెట్, టమాటా, ముల్లంగి, ఉల్లిపాయ, సొరకాయ ముక్కలు, వంకాయ, బెండకాయ ఇవి కూడా సాంబార్లోకి బాగుంటాయి. సొరకాయ ముక్కలు అనేవి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. జనరల్గా సాంబార్లోకి సొరకాయ ముక్కలు ఎక్కువగా ఉంటే పెరుగన్నంలో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ముక్కలు ఎక్కువగా ఉన్న సాంబార్ని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల్ని కాసేపు పక్కన పెట్టేసి ఈ సాంబార్లోకి నేను వేసే పౌడర్ని అయితే చూపిస్తున్నానండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు, పసుపు, కొద్దిగా ఇంగువ, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా పచ్చివేనండి. ఇవన్నీ కూడా మిక్సీ చేసేసి ఈ పౌడర్ని మనం సాంబార్లో కలుపుకుంటున్నాము. ఒకవేళ మీరు పౌడర్ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని స్టోర్ చేసుకోవాలి అనుకుంటే వీటిని లైట్గా ప్యాన్లో ఫ్రై చేసి మిక్సీ పట్టి ఆ పొడిని స్టోర్ చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా కానీ అప్పటికప్పుడు ఇలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుని సాంబార్ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మంచి అరోమాతో సాంబార్ అయితే చాలా రుచిగా అనిపిస్తుందండి. ఒకవేళ మేము ఇదంతా చేయలేము అనుకున్న వాళ్ళు బయట రెడీమేడ్ సాంబార్ పౌడర్లు దొరుకుతాయి కదా, ఎంటీఆర్ కానీ వేరే ఇంకేదైనా బ్రాండ్వి, అవి ఒక 2-3 స్పూన్లు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కానీ ఇలా హోమ్ మేడ్ చేసుకున్నవి ఆ టేస్ట్ అనేది ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఫ్రై చేసేసి దీన్ని విడిగా ఒక ప్లేట్లోకి తీసుకుని కాసేపు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మనం సాంబార్ పెట్టుకునే గిన్నె తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని బేసిక్ తాలింపు దినుసులన్నీ కూడా వేసుకోవాలండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. మనకి ఎప్పుడైనా సరే తాలింపుతో సాంబారు ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది సాంబారు ముందు పెట్టేసి లాస్ట్లో తాలింపు పెడతారు, అలా అయినా చేసుకోవచ్చు. కానీ ఈ విధంగా చేస్తే టేస్ట్ అనేది మరింత ఎక్కువగా ఉంటుంది. ఈ తాలింపు కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకుని కొద్దిగా ఉప్పు, పసుపు కూడా వేసుకుని ఒక 40 to 50% వరకు కూరగాయ ముక్కలు ఉడికించేసుకోవాలండి.
ఇవి కొద్దిసేపటికి ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి చింతపండు రసం అనేది యాడ్ చేసుకుని ఉప్పు కారం అనేవి ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ముందుగానే ముద్దపప్పులో కొంచెం ఉప్పు అనేది కలిపేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఒకవేళ అక్కడ కలపని వాళ్ళు ఈ ముక్కల్లోనే వేసుకుంటారు. ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసేసుకోవాలండి. ఇక్కడ మనకి రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకుని కొద్దిసేపు ముక్కలన్నీ కూడా మగ్గిపోయిన తర్వాత మనకి సాంబారు చిక్కగా కావాలా పల్చగా కావాలా అనే దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ కందిపప్పు తీసుకున్నాను కాబట్టి సుమారుగా ఒక లీటర్న్నర వరకు కూడా వాటర్ పోసుకున్నాను. వీటిని ఒక 5 to 10 minutes మరిగిస్తే ఇలా పొంగుతుందండి. ఇట్లా ఉన్న స్టేజ్లో మనం ముద్దపప్పు అనేది కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దపప్పు మొత్తం కలిపేసుకుని ఒకసారి అటు ఇటు పప్పు అంతా కలిసిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న సాంబార్ పొడి అనేది వేసుకుని బాగా మరిగించుకోవాలి. మనకి చిక్కదనం అనేది మనకి పప్పు మసాలా పౌడర్ వేసిన తర్వాత మనకి ఏ చిక్కగా ఉందా పల్చగా ఉందా అనేది ఒక ఐడియా అనేది వస్తుంది. కొద్దిగా మరిగిన తర్వాత ఇంకా పల్చగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని మరి కొద్దిసేపు మరిగించుకోవాలి. ఇలా కొద్దిసేపటికి సాంబార్ మొత్తం కూడా పూర్తిగా రెడీ అయిపోతుందండి. ఇక్కడ ఇంకొకసారి ఉప్పు కారాలు అనేవి అడ్జస్ట్ చేసుకోండి. మీకు నచ్చితే తీపి కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర వేసేసి పక్కన పెట్టేసుకుంటే మనకి సాంబార్ అనేది రెడీ అయిపోతుందండి. ఇక్కడ మీరు ఒకవేళ రెండో తాలింపు పెట్టుకోవాలి అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకుని బేసిక్ తాలింపు దినుసులన్నీ వేసుకుని మనం తాలింపు అనేది రెండోసారి పెట్టుకోవచ్చు. నేను ముందుగానే తాలింపుతోనే ఉడికించుకున్నాను కాబట్టి నేను పెట్టట్లేదండి. సో కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూడడానికి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.